కూటమి అధికారం చేపట్టి 6 నెలలకు పైగానే అవుతుంది. ఈ 6 నెలల పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు నమోదు చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఏ విధంగా అక్రమ కేసు నమోదు చేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులను ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో మనం గత 6 నెలల నుంచి చూస్తూనే వస్తున్నాం. ఇంకా ఇవి కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారో పోలీసులు, ఆ పోలీసుల్లో కూడా ఎందుకో కొంత మార్పు కనిపిస్తుందంట. ఈ 6 నెలల పాలనలో పోలీస్ శాఖలో ఎందుకో కొంత మార్పు కూడా కనిపిస్తుందంట. కూటమి ప్రజాప్రతినిధులు నియమించుకున్నటువంటి పోలీస్ అధికారులు కూడా మరీ దూకుడుగా పోతే భవిష్యత్తులో ఏమవుతుందో అనే భయాందోళన కూడా గురవుతున్నారంట. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అప్పుడు ఈ పోలీసుల పరిస్థితి ఏమిటి అనేసి పోలీసులు కూడా ఒకసారి ఆలోచనలో పడ్డారంట. అందుకనేసి మరీ ఎక్కువగా దూకుడుగా పోకుండా భవిష్యత్తును కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. వాళ్ళ మాటలు వింటేనే అర్థమవుతుంది. మంత్రి నారా లోకేష్ నాయుడు గారి రెడ్ బుక్ పుణ్యమా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద వాళ్ళ కేసుల గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొందరు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అయ్యేందుకు రాంగ్ రూట్ ఎంచుకున్న సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా ఉన్నారంట. ఉన్నారు, గతంలో చేశారు. వీళ్ళ విషయంలో పోలీసులు కఠినంగానే వ్యవహరించడంలో ఎలాంటి తప్పు అయితే లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అలాంటి వాళ్ళు తమ వాళ్ళైనా ప్రత్యర్థులైనా బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనే వారిని సైతం భయపెట్టే ఉద్దేశంతోనే పోలీసులతో అక్రమ కేసులు కూడా నమోదు చేయించారన్న ఆరోపణలు కూడా లేకపోలేదు. అనంతపురం మొదలుకొని శ్రీకాకుళం జిల్లా వరకు అటు ఇటు కేసులు బదలాయిస్తూ, బదిలీ చేస్తూ నానా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. ఇదేమి పోలీసులు తమకు తామై చేయడం లేదు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు వాళ్ళు. కొందరు పోలీసులు అయితే పోలీస్ అధికారులు అత్యుత్సాహంతో ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం కాస్త పరిధి దాటి వ్యవహరిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఎక్కువ మంది పోలీసులు మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, అదేవిధంగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని, ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా మలుచుకుంటున్నట్లు విచారణ ఎదుర్కొంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చెప్తున్నారు.
పోలీసులు అనే మాట ఏమంటే, మీ మీద మాకు వ్యక్తిగత కక్షలు ఏం లేవు, ఏం చేస్తాం, కూటమి పెద్దల నుంచి తీవ్ర ఒత్తిళ్లు ఉన్నాయి, అందుకే కేసులు పెట్టక తప్పడం లేదు, మిమ్మల్ని విచారించాల్సి వస్తుంది, మిమ్మల్ని ఏమీ అనడం లేదు, కనీసం ఉదయం నుంచి సాయంత్రం వరకు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే మా పై అధికారులు అలాగే ప్రభుత్వ పెద్దల్ని మేము సంతృప్తి పరిచిన వాళ్ళు అవుతాం, లేకపోతే మాకు ఇబ్బందులు కూడా గురి చేస్తారు మాకు, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పేసి చాలా చోట్ల విచారణకు వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులు చెప్తున్నారు. యాక్టివిస్టులతో పోలీసులు చెప్పినట్లు వాళ్ళంతా కూడా బయటకు వచ్చి చెప్తున్నారు. ఎందుకంటే అధికారం అనేది ఎవరు కూడా శాశ్వతం కాదు, అది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలను చూస్తుంటారు, ఎంతమందో ముఖ్యమంత్రులు కూడా చూస్తుంటారు, వస్తారు పోతారు, వస్తారు పోతారు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది, వాళ్ళకి బాగా తెలుసు. అందుకని చెప్పేసి వాళ్ళు వన్ సైడ్గా ఎప్పుడు కూడా వెళ్ళరు. కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పెద్దలకు కొంచెం లోబడి పనిచేసి కూడా ఉంటుంది. కేవలం ప్రభుత్వ పెద్దల కోసం పోలీసులు కూడా తమదైన స్టైల్లో నటిస్తున్నారని చెప్పేసి చెప్పకనే తప్పకదు ఇంకా అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో.